लांबरधर विष्णु तुशिवर्णम चितुर्भुज प्रसन्न वनमंम छ्याजेघ्नोपात गुरु ब्रह्मा गुरु विष्णु गुरु गुरुदेव नमेश गुरुसाक्षात्ब्रह्म तस्म श्रीगुरव नमसा या विष्णु व्यासूपा विष्णे नमो वै ब्रह्मदाशिष्ठा नमो नम पूजत राम रमेश मधुर मधुराक्षर आरु्य कविता कांदे वाकिल శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం వాగత్సంపృప్త వాగ్ధ ప్రతిపత్తే జగధ పితరూ వందే పార్వతీపరమేశరీ సమక్రైపున స్వయమ లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమై కటాక్షై వైదగ్రవర్ణకుంభనగరవైర ఖండిల కన్నకలా అవయోధయంతి హైమో స్వంత్రమహన్మకటం సునాకం మందస్మితం మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మనిధ నిదత్ మనోజవం మరుతల్యవేగం జితేంద్రియం బుద్ధిమత వరిష్టం పాతత్మయం వనరయూధముఖ్యం శ్రీరామదూపం శ్రతమా अपदामपहर्तारं दातारं सर्वसंपदां लोकापि रामं श्रीरामं भूयो भूयो रमां यहम् सिन्दूरारुणविग्रहां प्रणयनां माणिक्यमौलिस्फुरताराणायकशेखरां स्मितमुखीम् आपीनवक्षौरुहां वाणिज्याम् अणिपूर्णरत्नचषकं रक्तोत्पलं विप्रतीं सौम्यां रत्नघटस्तरक्तचरणां जगेश्वरेदम्बिकाम् హరి ఓ పరమేశ్వర స్వరూపం యొక్క నమస్కారం జగన్మాతయనటువంటి వెలితా పరామకారిక యొక్క నిర్వేతుకమైన కృపానుకేషం చేత సౌందర్యలహరి మీద ప్రవచనాలు ప్రారంభం చేసి అనుకోకుండా ఇలాంటి రోజు ఉదయం అందరూ సువాసులు అందరూ పెద్దలైనటువంటి వారు వాళ్ళందరూ చక్కగా సుశాస్త్రీయంగా ఎలా చెప్పామో అలా వచ్చి ఎక్కడ నేను చాంగిపోయానంటే వీడెవడు వీడు చెప్పడం ఏమిటి మనం ఏమిటి వీడు చెప్పాలా అని కాకుండా కేవలం ఒక్క మాట చెప్పినంత మాత్రాన ఎందరో జ్ఞాన బుద్ధులు వ్రయో వృద్ధులు కూడా పాపం చాలా సంప్రదాయంగా వచ్చి నాలుగైదు గంటల సేపు ఎంత ఓర్పుగా కూర్చున్నారో ఇవాళ పూజలో చక్కగా కూర్చుని చక్కగా నామాలు చెప్పి అంతసేపు పూజ చేసుకుని అంతమంది ప్రసాదం తీసుకుని వెళితే నిజంగా కన్నుల పండుగగా అమ్మవారు సహస్ర సహస్రశీర్ష అని వదనములతో అమ్మ ఒక్కసారి కనపడుతోందా అనిపించింది అందుకని ఇవాళ అక్కడ అమ్మవారి పూజ చేసినప్పుడు కలశలోకి నీరు పడతారు అది పరమ పవిత్రమైనటువంటి జలం ఆ జలమును తల మీద పడితే చాలు అవి పరమ పవిత్రం చేస్తాయి ఆ కలశ ఇక్కడికి తీసుకొచ్చి ఆ మామిడాసులతోటి మీ అందరి మీద కూడా జలాలు శిరస్సుల మీద సంప్రోక్షణ చేస్తారు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుని ఉండండి వాళ్ళే వచ్చి మీ శిరస్సుల మీద చల్లుతారు భగవంతుడి దేవల్ల రాయవరపు జగన్నాథరావు మెమోరియల్ ట్రస్ట్ వారు నా రాయవరపు మృత్యంజయరావు గారి వారి తండ్రి గారి జ్ఞాపకార్థం అసారమైన పితృభక్తితో ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమాలలో అంతర్భాగంగా ఈ సంవత్సరం తొమ్మిది రోజుల పాటు సౌందర్యలహరి కార్యక్రమాల మీద ప్రసంగాలుగా జరగాలని ఒక నిర్ణయానికి వస్తే దానికి అమ్మవారి యొక్క నేను నాలుగవ రోజు ప్రసంగంలోకి ప్రవేశించాం నేను మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను ఒక విషయాన్ని శంకర భగవత్వాదులు సౌందర్యలహరి రచించడంలో ఇది ఒక చోట కూర్చుని రాసినటువంటి శ్లోకములు కావదు ఆయనలోంచి పైకి వచ్చినటువంటి అపారమైన భక్తి విలువ సౌందర్యలహరిగా ప్రవహించింది అందులో భక్తి ఉంటుంది జ్ఞానం ఉంటుంది మంత్ర ఉంటాయి ఉపాసనా రహస్యాలు ఉంటాయి అందుకే ఏ శ్లోకానికి ఆ శ్లోకానికి ఒక ప్రత్యేకమైనటువంటి వీరు ఒక ప్రత్యేకమైన బాణి ఉంటాయి ఇవాళదేను స్పృశించబోయేటటువంటి శ్లోకం కూడా అంతే చిత్రమైనటువంటి శ్లోకం అందులో శంకర భగవత్వాళ్ళు అంటారు త్రయా వామం అపరుపరుతృప్తే మనసా శరీరార్థం శంభో అపరమతి శంకే హృతమూత్ అని అదే తత్వ్రూపం సకలమరుణాభ్రినయనం అని అందులో అంటారు కుచాభ్యాం ఆనం రం కుటిల చూడాలమకుటం ఇది చాలా గమ్మత్తైనటువంటి శ్లోకం ఆదిశంకరుడు సౌందర్య లహరి రచిస్తుంటే అమ్మవారు సాక్షాత్కరించింది ఎక్కడ ఆయన హృదయ కమలంలో అమ్మవారు దర్శనమిచ్చి దర్శనమిస్తే ఆయన రాస్తున్నటువంటి పుస్తకం ఏంటి సౌందర్య లహరి ఆ సౌందర్యలహరికి సంబంధించినటువంటి జ్ఞానంలో ఉన్నారేమో సౌందర్యలహరిలో ప్రతిపాదింపబడినటువంటి అమ్మవారు ఎవరో ఆ స్వరూపంతోనే తల్లి ఆయన హృదయ కమలంలో ప్రత్యక్షమైతే పొంగిపోయి శంకరులు స్తోత్రం చెయ్యాలి శంకరాచార్యులు వారు ఒక విచిత్రమైనటువంటి శ్లోకాన్ని చెప్పారు ఎంత చిత్రమైన శ్లోకమో చూడండి అమ్మవారిని చూసి శంకరులు అన్నారు వపురు వృతృప్తే నమనకా అమ్మ నిన్ను చూస్తుంటే నాకు కొంచెం అనుమానం అన్న ఏమిటి అనుమానం నువ్వు పరమశివుని యొక్క శరీరంలో వామార్ధ భాగాన్ని స్వీకరించావు శంకరుడు అర్ధనారీశ్వర స్వరూపంలో ఎడమ భాగాన్ని అమ్మవారికి ఇచ్చాడు కానీ నాకు అనుమానం అంతా ఎక్కడొస్తోందంటే తల్లి శరీరార్థం శంభో అపరమతి శంకే హృతమభూత్ నువ్వు దొంగతనం చేశావు అని శంకరులు అనరో మొట్టమొదట ఏమన్నారు ప్రయా ప్రయా హృత్వామం అమ్మ నాకు అనుమానంగా ఉందమ్మా నువ్వు దొంగతనం చేశావు ఫస్ట్ ఛార్జ్ షీట్ పెట్టేశారు అమ్మవారి మీద నువ్వు దొంగతనం చేశావు పోనీ అలాగని అమ్మ నువ్వు దొంగతనం చేశావు అని అనరు ఎందుకని అంత గతాలను పరాభట్టాలిక అయినటువంటి అమ్మవారి స్వరూపం గురించి మాట్లాడుతూ జగదాచార్యులైనటువంటి శంకరులంత మాట అంటారా అందుకని శంకే హృతమభూత్ నాకు మనస్సులో చిన్న అనుమానంగా ఉందమ్మా నువ్వు దొంగతనం చేశావని అన్నారు ఏమిటా దొంగతనం శంకరుడు నీకు శరీరంలో వామార్థ భాగాన్ని ఇచ్చాడు ఇస్తే నాకు దర్శనం ఎలా జరగాలి అర్ధనారీశ్వరులుగా పార్వతీ పరమేశ్వరుడిద్దరూ నాకు దర్శనమిస్తే కుడి పక్కన అయ్యవారు ఉండాలి ఎడమ పక్కన అమ్మవారు ఉండాలి కానీ ఇదేంటి చిత్రమమ్మ నిన్ను నీ దర్శనం నాకు కలిగితే నాకు అలా కనపట్టలేదు నాకు మొత్తం నువ్వే కనపడుతున్నావు మరి అప్పుడు శంకరుడి యొక్క సగభాగం ఏమైపోయింది అర్ధనారీశ్వర స్వరూపంలో మరి కుడి పక్కన శివుడు ఉండాలి కదా శివుడు లేడేవి అది ఎలా అడిగాలంటే అమ్మా నాన్నగారు అమ్మా నాన్నగారు కలిసి వస్తారని పిల్లాడనుకున్నాడు అనుకోండి అమ్మ ఒక్కరితే వచ్చిందనుకోండి పెట్టి పట్టుకుని ఊరి నుంచి ముందు అమ్మ వచ్చిందని పిల్లాడు సంతోషించడు అమ్మను అడగలేని అంటాడు అలా శంకరుడు అమ్మవారి దర్శనం ఇవ్వగానే వెంటనే అన్నారు స్వయాహృత్వా మమ్ అమ్మ నువ్వు కానీ మా అయ్యగారి శరీరంలో మిగిలిన సహభాగం కూడా తొగిలిచ్చావా అన్నాడు ఏమమ్మా మరి శరీరంలో కుడి భాగం శంకరుడు కనపడద్దు అర్ధరాజీశ్వర స్వరూపంలో కనబడటం లేదు